మన ముఖంలో నవ్వు అనేది దేవుడిచ్చిన ఒక గొప్ప వరం కదా. అందరూ నవ్వుతూ ఉంటారు కానీ లోపల ఏదో బాధలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక బాధ అనేది ఉంటూ ఉంటుంది. సహజమే అది. మనుషులుగా ఉన్నాము అంటే ఏదో ఒక బాధ అయితే ఉంటుంది. మనం ఎంత గొప్ప వాళ్ళమైనా కూడా, ఎంత గొప్ప వాళ్ళైనా సరే అందరికీ ఏదో ఒక బాధనే ఉంటుంది. కానీ ఆ బాధనన్నీ దిగమింగుకుని పైకి నవ్వుతూ ఉంటారు చూడండి, వాళ్ళు నిజమైన హీరోలు హీరోయిన్లు అంటే. నేనైతే అదే అంటాను. ఎన్ని బాధలైనా ఉండనివ్వండి కానీ పైకి నవ్వుతాం చూడండి, అది నిజమైనదే. అంటే మనం ఎప్పుడూ కూడా ఒకరిని చూసి ఇట్లా ఉన్నారు, అలా ఉన్నారు, ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు, మన లైఫ్ ఏంటి ఇట్లా ఉంది అని ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఎందుకంటే అనుకుంటే దాంట్లో కూడా మనకి మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. నిజమే కదా. వీడియోలోకి వచ్చేస్తే మేమైతే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసుకున్నాము. 2-3 వీక్స్ బ్యాక్ది వీడియో. అయితే ఫస్ట్ మా అన్నయ్య అయితే డీమార్ట్కి వెళ్ళి ఒక చిన్న మాట చెప్పేసరికి అన్నీ తీసుకొచ్చాడు. ఇవైతే నెయ్యి తీసుకుని అన్నీ మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్ని రకాలు ఫ్రై చేసేసుకోవాలి. లైక్ బాదం, జీడిపప్పు, పిస్తా, నట్స్, ఇంకా ఖర్జూరం, అంజీరా అన్నీ కూడా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. బాదం చూడండి అన్నీ కూడా నేను మంచిగా అయితే ఫ్రై చేసేసుకున్నాను. క్రిస్మస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకుని కొంచెం సేపు ఏంటి ఏమంటారు దాన్ని, వేడి పోయిన తర్వాత ఉండలు చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే నాకు రాదు, ఇదే ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ సూపర్ వచ్చింది టేస్ట్ అయితే. మనం కూడా చేయగలమా అని చెప్పి మిక్సీ పట్టుకోవాలి ఖర్జూరం అయితే, ఎందుకంటే ఉండలకి గట్టిగా పట్టుకుంటుంది అనమాట. నేను కూడా వీడియోస్ చూసే చేశాను. 100 వీడియోస్ చూసి తర్వాత నేను ట్రై చేశాను. మళ్ళీ వేస్ట్ అవుతుంది కదా డ్రై ఫ్రూట్స్ అని చెప్పేసి. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మేమైతే ఒక 2-3 డేస్లోనే అవగొట్టాం, మళ్ళీ చేసుకోవాలి. Thank you for watching. Video చూస్తే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియో ఎప్పుడు రీచ్ రావట్లేదని నా ఫీలు, కానీ ఈ వీడియో అన్నా రీచ్ వస్తుందని కోరుకుంటున్నాను. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం కూడా ఉండాలి. కానీ మన ముఖంలో ఎప్పుడు నవ్వు అనేది అట్లనే ఉండాలి. ఎవరు ఏమనుకున్నా కానీ మనం కష్టపడుతున్నాం, మనది మనం చూసుకుంటున్నాం, వేరే వాళ్ళకి ఏమీ భయపడాల్సిన అవసరం లేదు.